హలో అండి, welcome back to our channel. నేను మీ etlu bezawada ammai మీ హర్షవర్ధన్. సో మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేసేయండి. సో మా అమ్మాయి వాళ్ళ స్కూల్లో అయితే యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయి అనమాట. చాలా చాలా చక్కగా జరిగాయి. అండ్ చిన్నపిల్లలు కూడా చాలా కోఆర్డినేషన్తో డ్యాన్స్ చేయడం కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతకీ నేను ఇక్కడ డ్యాన్స్ వీడియో పెట్టాను కానీ మా అమ్మాయి చేసిన డ్యాన్స్ వీడియోకి దానికి ఆడియో పెట్టలేదు కదా. ఎందుకంటే ఇప్పుడు నేను ఆడియో పెట్టాను అనుకోండి మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది, ఇదంతా అవసరమా? అందుకని నేనైతే జస్ట్ సాంగ్స్ అయితే చెప్తున్నాను. టూ సాంగ్స్ అయితే అనమాట. రెండు సాంగ్స్ కూడా ఒకటైతే టాలీవుడ్ అయితే ఇంకోటి బాలీవుడ్ అనమాట. తెలుగులో వచ్చేసి మనకి సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ మూవీలో గువ్వా గోరింకతో ఆ సాంగ్ ఒకటి అనమాట. అండ్ బాలీవుడ్లో వచ్చేసి మనకి రాయ్ మూవీలో చిటియకలయ్యావే ఓ బేబీ తెరి చిటియకలయ్యావే, ఈ టూ సాంగ్స్ అయితే ఇచ్చారనమాట. డ్యాన్స్ మాత్రం పిల్లలు మాత్రం అద్దరు కొట్టారండి. అసలు పెద్దవాళ్ళు ఏం పనికి వస్తారండి వాళ్ళ డ్యాన్సుల ముందు, అంత కోఆర్డినేషన్తో డ్యాన్స్ చేయడం కానీ అసలు వాళ్ళు చూడండి ఎంత క్యూట్గా వేస్తున్నారో, నాకైతే చాలా బాగా అనిపించింది. నిజానికి లైఫ్ చాలా చిన్నది కదా, ఎందుకంటే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నేనైతే కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు ముందుకైతే వచ్చేసేసాను. అదే ఒక్కసారి చిటికేసి వెనక్కి వెళ్తే ఎంత బాగుండో అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మా అమ్మాయి డ్యాన్సులు కానీ మా అమ్మాయి చేసే డ్యాన్సులు ఆ క్యూట్నెస్ అవంతా చూస్తుంటే నాకు నేను గుర్తొస్తున్నాను అనమాట. అండ్ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే మా అమ్మాయి స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ రోజే ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే మా అమ్మాయి వాళ్ళ స్కూల్లో సైన్స్ ఫేర్ జరిగిందని వీడియో పెట్టా కదా. ఆ సైన్స్ ఫేర్లో మా అమ్మాయి పార్టిసిపేట్ చేసినందుకు కూడా మా అమ్మాయికి గిఫ్ట్ ప్రెజెంటేషన్ అయితే జరిగిందనమాట. ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేశాను, మిస్ కాకుండా అయితే చూడండి. అండ్ ఇక్కడైతే చిన్న మ్యూజిక్ యాడ్ చేస్తాను, మిస్ కాకుండా అయితే చూసేయండి.
అందులో విజేతలైనటువంటి వారికి బహుమతి ప్రదానంతరం తిరిగి సాంస్కృతిక కార్యక్రమాలు మొదలవుతాయి. జస్ట్ ఫైవ్ మినిట్స్, అందరు నిశ్శబ్దంగా ఉండాలి.
అందరూ తెలిసిన విషయమే, స్కూల్లో సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. పేరెంట్స్ కూడా అందరూ వచ్చి విద్యార్థుల్ని బాగా అప్రిషియేట్ చేశారు. ఇంకా వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే దాంట్లో తీసుకురండి. ఎల్కేజీ నెక్స్ట్ యూకేజీ వాళ్ళు ఉన్నారా మేడం? యూకేజీ ఆఫియా, జాకీరా, గిరీష్. గిరీష్ లేరా?
First class.
అట్టి రెండు తీసా. కంగ్రాచులేషన్స్ అక్కి, సూపర్. ఇట్లాంటి చాలా చాలా తీసుకోవాలి, ఓకేనా? స్టేజ్ మీద, ఓకేనా? ఇట్లాంటివి చాలా చాలా తీసుకోవాలి. ఇట్లాంటివి అంటే బుక్స్ అనే కాదు, ఇంకా షీల్డ్స్, మెడల్స్ ఇట్లాంటివి చాలా తీసుకోవాలి, ఓకేనా? బాయ్. సో అంతే గైస్, ఇక్కడ నా వీడియో ఏం చేస్తున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ కూడా చేసి కీప్ వాచింగ్ our vlogs. etlu mi bezawada ammai signing off. Take care, bye.